ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవం గురించి మాట్లాడుకుందాం. భాష అనేది ఒక జాతి యొక్క జీవనాడి. మన భావాలను వ్యక్తపరచుకోవడానికి, సంస్కృతిని కాపాడుకోవడానికి, జ్ఞానాన్ని పంచుకోవడానికి భాష ప్రధాన సాధనం. అలాంటి గొప్ప భాషలలో తెలుగు భాష ఒకటి. తెలుగు భాష లిపి సౌందర్యం, మాధుర్యం, సాహిత్య సంపద అపారమైనవి. ఈ గొప్ప భాష అయినటువంటి మన తెలుగు భాష గౌరవార్థం ఆధునిక తెలుగు వాడుక భాష ఉద్యమ స్థాపకుడు గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతిని పురస్కరించుకొని ఆగస్టు 29వ తేదీన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాము. తెలుగు భాషకు ఆయన చేసిన సేవలు గౌరవించడమే తెలుగు భాషా దినోత్సవం ముఖ్య ఉద్దేశం. తెలుగు భాషను సరళీకరించి సామాన్యులకు అందునట్లుగా చేయడంలో ఆయన చేసిన కృషి అపారమైనది. తెలుగువారి బాధ్యత మన తెలుగు భాషను సంరక్షించుకోవడం, మరి రక్షించుకోవడం. మాతృభాషను మర్చిపోతే మన మూలాలను మనల్ని మనం మర్చినట్లే అని గుర్తుపెట్టుకోవాలి. కొత్త తరానికి మన భాషపై ప్రేమను కలిగించడం, సాహిత్య సంపదను నిలుపుకోవడం అనే విషయాలను తెలియజేయాలి. అందుకే ఇతర భాషలకు ప్రాధాన్యం ఇస్తూ స్వభాష అయినటువంటి మన తెలుగు భాషను మనం పరిరక్షించుకోవడం మన బాధ్యత. తేట తేట భాష, తీయ తీయని భాష, అమ్మ నుండి వచ్చు నమృత భాష, మాతృభాష పట్ల మమతను నిల్పురా, అంజనమ్మ మాట అమ్మ మాట. Thank you.